అందరికీ నమస్కారం అండి. ఇటీవల కాలంలో, ఇటీవల కాలం కాదు, గత కొంతకాలం నుంచి మన కోనసీమ జిల్లాలోను ఇతర జిల్లాల్లోనూ A.T.M సెంటర్స్లో, A.T.M లలో అమాయకులైనటువంటి వ్యక్తుల దగ్గర వారిని మోసం చేసి A.T.M card వాళ్ళకి పెట్టడం, సహాయం అడిగినప్పుడు వారిని ఆ A.T.M కార్డుతో మోసం చేసి ఆ A.T.M card పనిచేయనట్టు, వాళ్ళ పిన్ తప్పైనట్టు వాళ్ళకి చెప్తే వాళ్ళు డౌట్తో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అసలైన A.T.M card పెట్టి అమౌంట్ను డ్రా చేసుకున్న కేసులు మనకి చాలా నమోదవుతూ ఉంటాయి. అలా మనకి కూడా, మనకి అమలాపురంలో కూడా మనకు ఒక ఏడు కేసులు మనకి గతంలో నమోదై ఉన్నాయి. ఈ ఏడు కేసులు, అమలాపురంలో నమోదైనటువంటి ఏడు కేసులు, అలాగే ముమ్మిడివరం ఒకటి, రావులపాలెం ఒకటి, నగరం ఒకటి, పామర్రు పోలీస్ స్టేషన్ ఒకటి, రామచంద్రపురం ఒకటి, ఆత్రేయపురం పోలీస్ స్టేషన్లో రెండు కేసులు, తణుకు పోలీస్ స్టేషన్లో ఒక కేసు సంబంధించి మొత్తం 15 కేసులు మనకి దర్యాప్తులో ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో. ఈ 15 కేసుల్లో కలిపి మనకి కేసులు రకరకాల పోలీస్ అధికారుల దర్యాప్తులో ఉన్న క్రమంలో మనకి అమలాపురం టౌన్ సిఐ గారు, వారి ఎస్ఐ గారు.